2002లో స్టార్ట్ చేసాం. అది అమెరికాలో స్టార్ట్ చేసాం. కానీ దానికి IRS approval only last ఇయరే తీసుకున్నాం. మేము ఎప్పుడు ట్యాక్స్ డిడక్షన్ గురించి కానీ అది కానీ కాకుండా టోటల్ సర్వీస్ మైండెడ్, ఓన్లీ మా ఫ్యామిలీ, మా నలుగురు మెంబర్స్ ఫ్యామిలీ తాలూకా మనీయే మేము ఆ ఫౌండేషన్లో చేసి ఇక్కడ ప్రోగ్రామ్స్ 2002 నుంచి స్టార్ట్ చేసాం. కొన్ని అలమండ, ముఖ్యంగా విశాఖపట్నం చుట్టుపక్కల, ఆల్ the way to Madugulla, Chodavaram, అన్ని చోట్ల స్కాలర్షిప్ పిల్లల్ని సెలెక్ట్ చేసి సృజనావని అనే ఆర్గనైజేషన్ ద్వారా, వేపగుంటలో ఉంది అది, దాని ద్వారా ఈ 15 సంవత్సరాలు ప్రోగ్రామ్స్ చేసాము. పిల్లల్ని చదివిస్తున్నాము, లేకపోతే మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయటం, తర్వాత ఈ క్లోత్స్ సప్లై చేయటం వైజాగ్ చుట్టుపక్కల ప్రదేశాలన్నింటిలో కూడా. మొన్న హుద్హుద్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో కరెంట్ పోతే దానికి సోలార్ ల్యాంప్ సప్లై చేయటం, అట్లాంటివన్నీ చేయించాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మా మిస్సెస్ చనిపోవటం వలన, క్యాన్సర్ వలన, ఆ ఇంట్రెస్ట్తో ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్కి డబ్బు ప్రొవైడ్ చేసి డబ్బుతో పాటు కొంత సాయం చేద్దామని తీర్మానించుకున్నాం మేము, మా ఫ్యామిలీ. దాని తరపు నుంచి ఇక్కడ ఒక 100 బెడ్ క్యాన్సర్ హాస్పిటల్ చేద్దామని ఫైనలైజ్ చేసాం. అది ఈరోజు మీరు దాన్ని ఏం కాల్ ఫౌండేషన్ వేసాం. రేపు డిసెంబర్ 20వ తారీఖుని సారు ఫినిష్ చేసేస్తాం వర్క్, ఓపెన్ చేద్దాం అన్నారు. ఆయనకు కావాల్సిన హెల్ప్ అంతా మేము ఉప్పలపాటి ఫౌండేషన్ తరపున చేద్దామని డిసైడ్ చేసాం.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.